హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విశాలమైన ల్యాండ్లో గార్డెన్ ప్లస్ హౌస్ లాగా ఉండేలాగా ఒక మంచి అందమైన ఇల్లు కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో చాలా తక్కువ బడ్జెట్కి సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా garden plus 2 floor individual house అండి. మంచి ఎలివేషన్తో నీట్గా ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. చూస్తున్నారు కదా, ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ కింద ఫ్లోరింగ్ అంతా కూడా ఇంటి చుట్టూ నాపరాయి ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. సో ఇది 304 గజాల్లో ఉంటుందండి ఈ హౌస్ ప్లస్ ఈ ల్యాండ్ అనేది. ఇది కాకుండా ఎదర గార్డెన్ స్పేస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. దీనికి ఎదరకి రేగుల షెడ్తో ఎక్స్టెన్షన్ షెడ్ కూడా ఇచ్చారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకు స్లాబ్ ఉంటుంది, పైన రేగుల షెడ్ ఇల్లు అయితే ఉంటుందండి. లోపలంతా కూడా గోడలకు కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సో మనకి ఎదర వరండా, వంటగది, లోపల 2 బెడ్రూమ్స్, హాలు, కిచెను, డైనింగు ఈ విధంగా అయితే ఉంటుందండి. పై ఫ్లోర్లో కూడా మనకి హాలు, కిచెను, 2 బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి తూర్పు ఫేసింగ్లో ఇల్లు అయితే ఉంటుంది. వాయువ్యంలో మెట్లు అయితే పెట్టారండి. ఇంటి చుట్టూ కూడా స్పేస్ అయితే వదిలారనమాట, మనకి సెట్ బ్యాక్సెస్ లాగా. సో గాలి వెలుతురు పరంగా చాలా చాలా బాగుంటుందండి. విలేజ్ నేటివిటీ తోటి ఒక అందమైన విశాలమైన ఇల్లు కావాలనుకుంటే ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే ఈ పక్కన దీనికి ఉత్తరం వైపు కూడా సొంత ఉందండి. బ్యాక్ సైడ్ నుంచి కూడా దారి అయితే వచ్చింది, పడమర వైపు నుంచి కూడా రోడ్ అయితే ఉంది. సో ఇక్కడ బ్యాక్ సైడ్ మనకి బాత్రూమ్స్ అయితే ఇచ్చారండి, కామన్ బాత్రూమ్ లాగా. పై వరకు సపరేట్గా స్లాబ్ అయితే వచ్చిందండి. సిద్ధాంతం ప్రకారంగా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నైరుతి వైపు ఈ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ పడమర వైపు, ఉత్తరం వైపు రెండు వైపులా కూడా గేట్ ఉంది. ఇది మనకి లోపలికి రావడానికి దారండి. ఈ దారి నుంచి లోపలికి అయితే రావాల్సి ఉంటుంది. సో ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్. స్టెప్స్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ లాగా ఇచ్చారు, జారిపోకుండా ఉండడానికి. దీనికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్ కూడా వచ్చిందండి. సో ఐరన్ రాడ్స్ తోటి ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకి పైన అయితే కనుక రేగుల షెడ్ పోర్షన్ అనమాట. దీనికి పైన అంతా కూడా చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు, ఇంటికి కానీ గోడలకు కానీ అంతా కూడా. సో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. రేగుల షెడ్ అయినా కూడా లోపల సీలింగ్ వర్క్ అంతా కూడా చేయించి ఉంది, ఫ్లోరింగ్ అంతా కూడా చేయించుందండి. టైల్స్ ఫ్లోరింగ్ అనేది వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయి. సో ఈ విధంగా హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడానికే మనకి డెఫినెట్గా 60 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. సో ఈ విధంగా ఇంటీరియర్ వర్క్ కానీ అవుట్లుక్ కానీ అంతా కూడా చేయించడానికి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి 1,05,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ ఈ హౌస్ మాత్రమే కాదండి, ఎదర ల్యాండ్ కూడా ఉంది. ఆ ల్యాండ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇంటి చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో అప్రాక్స్ ఒక 7 to 8 years old building అనమాట.
చూస్తున్నారు కదా, హౌస్ అంతా కూడా చాలా చాలా బాగుందండి లుకింగ్ పరంగా. ఒకసారి ఈ పక్కన ఇది దక్షిణ వైపు ఉందన్నమాట. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు అయితే ఇచ్చారండి సేఫ్టీగా. ఇది దక్షిణ వైపు ఉండే సందు. నెక్స్ట్ ఒకసారి ఈ బ్యాక్ సైడ్ గార్డెన్ చూపిస్తాను. ఇదంతా కూడా స్పేస్ అనమాట, గార్డెన్ స్పేస్ అనమాట. మొక్కలు అవి పెంచుకోవడానికి మధ్యలో దారిలాగా ఇచ్చి ఆ పక్కన ఈ పక్కన మనకి స్పేస్ అయితే వదిలారండి. ఇక్కడ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే వచ్చిందండి. అంటే ఇక్కడ బిట్టు కొంచెం క్రాస్ వస్తుంది. సో బిట్ అనేది బాగా పొడుగు బిట్ అండి ఇది. ఈ బ్యాక్ సైడ్ బిట్టు మనకి 210 గజాలు అనమాట. మొత్తం 514 గజాలండి. సో ఇటు ఈస్ట్ ఎంట్రన్స్లో అనమాట, ఇది మెయిన్ గేట్ అనమాట. సో బ్యాక్ సైడ్ మనకి పడమర వైపు రోడ్డు ఉంది, మనకి ఉత్తర వైపు చిన్న సందుదారి ఉంది, అదేవిధంగా తూర్పు వైపు కూడా రోడ్ అయితే వచ్చిందండి. సో మనకి మూడు వైపులా కూడా దారి అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుందండి ప్రాపర్టీ అనేది. సో ఎవరైతే అందమైన విశాలమైన ఇల్లు కావాలి, మనకి మొక్కలు అవి పెంచుకోవడానికి ఉండాలి, గార్డెన్ స్పేస్ ఉండాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మచిలీపట్నంలో సేల్కి వచ్చిన హౌస్ అండి. సో జంగం కోటయ్య స్ట్రీట్ అనమాట. మచిలీపట్నం మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో బందర్లో సేల్కి వచ్చిన అందమైన విశాలమైన ఇల్లు అండి. మొత్తం 514 గజాల ఈ ఇల్లు మనకి 1,05,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈస్ట్, వెస్ట్, నార్త్ మూడు ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ అనేది మెయిన్ ఎంట్రన్స్, వెస్ట్ ఫేసింగ్ కూడా మనకి రోడ్ అయితే ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఒకసారి లైవ్లో విజిట్ చేయండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు ఒక్కరోజే ఉందండి. సో మనం మండే అయితే దీనికి ఈఎండి అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే రేపు ఒకసారి చూసుకొని ఈఎండి అమౌంట్ అనేది 10% కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయవచ్చు. బిడ్ అనేది సక్సెస్ అయితే 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవచ్చు అనమాట. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మనకి 1 మంత్ టైం అయితే వస్తుందండి. ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇటు విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీసే కాదండి, మనకి గుంటూరు, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల అన్ని ఏరియాలో ప్రాపర్టీ వీడియోస్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.